ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా కోపంగా ఉంది బిడ్డ, ఈసారి నేను చెప్పినట్టు చెయ్యు, లేదంటే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చానండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. గురూజీ శివరామరాజు గారి ఫోన్ నెంబర్ 9172001817.
మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను నిన్ను చూడలేదు, నేను నిన్ను కాపాడడం లేదు, నేను నీకు సహాయం చేయడం లేదు, అండగా ఉండడం లేదు బాబా, ఎంత బాబా అని పిలిచినా సరే నన్ను ఆదుకోవడం లేదు అని నువ్వు ఎంతగానో నాపైన కోపంగా నిష్ఠూరంగా ఉన్నావు కదా బిడ్డ. ఒక్క విషయం తెలుసుకో, నేను అన్ని వైపుల నుంచి రక్షించడానికి ఎప్పుడు కూడా నిన్ను చుట్టుముట్టి కాపాడుతూ ఉంటాను. నువ్వు ఎప్పుడు కూడా భయపడుతున్నప్పుడు ఆ భయాన్ని తొలగించేందుకు, నీ మనస్సు కంట్రోల్ తప్పినప్పుడు, నిన్ను నియంత్రణ చేయనప్పుడు, అంటే నియంత్రణ చేయడానికి నేను ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటానమ్మా. నేను నీ తండ్రిగా, నీ రక్షకుడుగా, నీ కోసం దుఃఖాన్ని దిగమింగుకునేలా నిన్ను సంతోషపరచడానికి ఎప్పుడు కూడా నేను నీకు అందుబాటులో ఉంటాను. అలాంటిది నువ్వు పడుతున్న కష్టం నేను ఎలా అనుమతిస్తానో చెప్పు. నువ్వు పడుతున్న సమస్యలు, చింతల నుంచి నీ సాయి మాత్రమే నిన్ను రక్షించగలడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా దేనికి కూడా దిగులు పడవద్దు. భయం అనేది అస్సలు భయపడవద్దు. ఈ సాయి మీద కోపం అనేది అస్సలు తెచ్చుకోవద్దు బిడ్డ. ముళ్ళ మొక్కను తాకితే గుచ్చుకోవడం ఎంత సహజమో, ఎంత నీళ్లు పోసినా ఆ ముళ్ళులు దూరం కావు కదా. అదేవిధంగా కొందరు వ్యక్తులు నువ్వు ఎంత ప్రేమను చూపించినా, నువ్వు ఎంత సహాయం చేసినా వారి వంకర బుద్ధి మాత్రం మారదు కదా. కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండడం నీకే మంచిది. లేదు అందరూ స్వచ్ఛంగా ఉంటారని నువ్వు నమ్మితే నువ్వు మోసపోవడమే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా ఉండవద్దు. ఇక నీ మాట తీరును, నీ సంస్కారాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. గౌరవాన్ని తగ్గించుకోవద్దు.
ఇవన్నీ కూడా బాగుండాలంటే నీ సంస్కారం బాగుంటేనే నీకు గౌరవం అనేది పెరుగుతుంది. నీ నోటి నుంచి వచ్చే మాట బాగుంటూనే నీకు మాట మర్యాద పెరుగుతుంది. నీ నడవడిక బాగుంటేనే నీకున్న బంధాలు కూడా బాగుంటాయి. ఇవేవి బాగోలేనప్పుడు తప్పకుండా నీ గౌరవం అనేది నీకు అస్సలు దక్కదు. ఒక మాట నువ్వు అనవసరంగా మాట్లాడావంటే ఆ స్థలంలో నీకు మర్యాద అనేది ఉండదు. నువ్వు ఎంత నటించినా బంధాలనేవి బాగుండవు. కాబట్టి ఈ విషయాలు నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొరత ఉండిపోయిందమ్మా. అందరూ బాగుండాలి, బాగుపడాలని కోరుకుంటావు కదా. నేను మాత్రం చూసేవాళ్ళు నువ్వు బాగుపడితే చూడాలనుకునే వారికంటే ఎక్కడ బాగుపడిపోతావని బాధపడేవారు ఎక్కువగా నీ చుట్టూ ఉంటున్నారు. కాబట్టి నువ్వు చేసే పని ఎవ్వరికీ కూడా చెప్పొద్దమ్మా. ఏదైనా సరే సమాధానం ప్రతి ఒక్కరు కూడా చెప్పి చేయాల్సిన అవసరం ఎంతైనా లేదు. అలా చెప్పావనుకో నీకు ఉన్న అవకాశాలను దూరం చేసి వాళ్ళు నిన్ను నిరుత్సాహపరచాలని వాళ్ళు ఉంటారు. నిన్ను ఎలా తొక్కాలి, ఎలా కృంగదీయాలనే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా నీ యొక్క నిర్ణయాల్ని, నీ యొక్క ఆలోచనల్ని అనవసరంగా బయట పెట్టవద్దు. మరి నీ ఎదుగుదలకు అది మంచిది కాదమ్మా. నీ వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుందని ఎప్పుడు కూడా ఆలోచించు తల్లి. ఏదైనా సరే ఎదుటి వారిది కూడా బాధని చూడు. వారి బాధని నువ్వు చులకననేది నీకు కనిపించినా కూడా నువ్వు అనుభవం పడినప్పుడు నీకు గుణపాఠం అని తెలిసింది. కాబట్టి ఎవరి బాధని, ఎవరి కన్నీళ్ళని నువ్వు ఎప్పుడు కూడా చులకనగా చూడవద్దు. ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, మరెన్నో కలతలు ఇలాంటి నీ జీవితంలో పరీక్షలు పెడుతూనే ఉంటాయి కదా. విధి అనేది పరీక్షలు పెడుతూనే ఉంటుంది. అందులో గెలిచినా ఓడినా ఎప్పుడు కూడా నువ్వు నీరసపడవద్దు. ఎందుకంటే వాటిని తట్టుకునే శక్తి, ధైర్యాన్ని ప్రసాదించమని మాత్రమే నువ్వు భగవంతుని కోరుకోవాలి. అప్పుడే నువ్వు ముందడుగు వేయగలవు బిడ్డ. నీ యొక్క శక్తి సామర్థ్యాల బట్టి నీ యొక్క సమస్యను పరిష్కరించుకోగలవు. జీవితంలో ప్రశాంతంగా ఉండేది రెండే చోట్లు. ఒకటి తల్లి గర్భంలో, రెండు భూగర్భంలో. నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే మాత్రం ధ్యానంతో మాత్రమే సాధ్యమవుతుంది బిడ్డ. కాబట్టి మనసు కలత చెందినప్పుడు, ఏదైనా బాధ అని అనిపించినప్పుడు కాస్త మౌనంగా ధ్యానం చేశావంటే అన్ని సమస్యలకి పరిష్కారాలు వాటంతటవే సర్దుకుంటాయి. అన్యాయంగా ఒకరిని ఒప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం 3 రోజులే ఉండొచ్చు. నీ మనసు కన్నీటి ఉసురు 3 తరాల వరకు శిక్ష అనేది తగులుతుంది. కాబట్టి నువ్వు నీ తరాలు బాగుండాలంటే ఎవరిని కూడా నొప్పించవద్దు బిడ్డ. తెలియక చేసిన తప్పులకి ఇక్కడ సంవత్సరాలు పడి జన్మ జన్మల పాపాలు ముయ్యవలసి ఉంటుంది. అలాంటి తెలిసి ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు. ఈ సాయి బిడ్డవై నిన్ను నేను హెచ్చరిస్తున్నానమ్మా. ఇది అన్యాయమని తెలిసినప్పుడు ఎప్పుడు కూడా చేయవద్దు. అలా అనేది నా యొక్క సలహా. కాబట్టి నా సలహాను నువ్వు పాటించు. నీ వల్ల లాభం పొందిన వాళ్ళు నీపైన నిందలు మోపుతున్నారని బాధపడద్దు. నీ అంత స్వచ్ఛమైన మనసు అందరికీ ఉండదు కదా.
నీ చెంత అంటే నువ్వు ఏం చేశావో వాళ్ళకి చేతననేది వాళ్ళు చేస్తున్నారు. ఎవరు అనుకున్న దానికి ఫలితం వాళ్ళు అనుభవించే రోజు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నువ్వు ఇతరులకి మంచి చేయాలి, వాళ్ళకి నష్టపోకుండా ఏదో ఒకటి చేయాలని ముందున్నావు. కానీ ఆ యొక్క సహాయం వాళ్ళు పొందినా కూడా నిన్ను మెచ్చుకోలేదు కదా. అయినా నీ మీద అపాండాలతో నిందలు మోపుతున్నారంటే వాళ్లకు తగిన ఫలితం భగవంతుడే ఇస్తాడని ఊరుకో. అంతేగాని వాళ్ళతో వాదనకు దిక్కు లేదా వాళ్ళని నొప్పించకు. నీ నిజాయితీని సహాయాన్ని నిరూపించాలని ఎప్పుడు కూడా చూడనవసరం లేదు. ఎందువల్లంటే పచ్చ కామర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది కదా. అన్యాయంగా ఉండే వాళ్ళకి ఏ పని చేసినా సరే అన్యాయంగానే ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత మంచి చేసినా కొందరు అలాగే ఉంటారు. వాళ్ళని వదిలేసి నువ్వు చేయాల్సిన పని ఏంటనేది నువ్వు చేస్తూ ముందుకు వెళ్ళిపో. అంతేగాని వాళ్ళతో పెట్టుకుంటే నీ సమయమేగా వృధా అవుతుంది. ఈ విషయాలు నన్నే నమ్ముకున్న నా బిడ్డవని నీకు తెలపాలని వచ్చాను. నీకు తెలిసినా సరే పాటించడం చాలా కష్టంగా ఉంటుంది కదా. అందువల్లే ఈ విషయాన్ని నీకు చెప్పాలని, నీకు సాయం మాటగా నీకు తెలియపరచాలని నీ ముందుకు వచ్చాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.